Hi hello welcome back to my channel Mahi Tho Muchatlu. ఈ రోజైతే నేను vaibhava lakshmi poojaకైతే వెళ్తున్నానండి. అక్కడ పూజ ఏంటి, ఎలా జరిగిందనేది మీకు ఒక చిన్న వీడియో అయితే తీశాను. చూసారు కదా, ఇక్కడ మార్నింగ్ నుంచే చక్కగా డెకరేషన్ అనేది స్టార్ట్ చేశారు. అంటే పూజకి సంబంధించిన అమ్మవారి పటాలు కానీ పీటలు కానీ అలా వేసి ఇక్కడ పక్కనే చూడండి అమ్మవారి విగ్రహం అయితే చక్కగా చేసి రెడీగా ఉంచారు. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కదా. అలాగే లక్ష్మీదేవితో పాటు సంతోషిమాత వైభవ లక్ష్మిని కూడా శుక్రవారం పూజించాలని శాస్త్రం చెబుతుంది. మనకు సిరి సంపదలు కలగాలన్నా ఆ lakshmi కటాక్షం మనకు కంపల్సరీ కావాలి కదండి. అందుకని మన వైభవాలు ఇచ్చే వైభవ లక్ష్మిని ఈ వారం అయితే పూజిస్తారు. సర్వలోక రక్షణి, సర్వజ్ఞాన ప్రదాయిని, సకల సమృద్ధదాయిని, సద్బుద్ధి ప్రదాయిని, మంత్రసిద్ధి ప్రదాయిని, యోగశక్తి ప్రదాయిని, దయామయి, విష్ణు వక్షస్థల స్థాయిని అయిన శ్రీ వైభవ లక్ష్మికి నమస్కరిస్తున్నాను అని ఎంత చక్కగా మనం vaibhava lakshmi వర్ణన చేస్తామండి. శ్రద్ధాభక్తులకు ప్రతీకగా రెండు గజేంద్రులచే అభిషక్త యగుచున్న వైభవ లక్ష్మికి మనం నమస్కరిస్తున్నామని శ్రద్ధగా మనం పూజ స్టార్ట్ చేయాలి. ఇక్కడంతా అమ్మవారు పూజకి సిద్ధమవుతా ఉన్నారు. అంటే మనం పూజ చేయడానికి అన్నీ ఒక్కొక్కటి రెడీ చేసుకుంటా సర్దుకుంటా ఉన్నారు. ఒక పక్కనేమో మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇంకో పక్కనేమో ఇక్కడేమో అమ్మవారిని రెడీ చేయాలి. నిజంగా పూజన్నా పండగన్నా మన ఆడవాళ్ళకి చాలా కష్టమండి. పొద్దున్నుంచి పని చేస్తూనే ఉంటాం. ఇదైతే అందరూ ఒప్పుకోవాల్సిందే, అవునంటారా? కానీ అమ్మవారి పూజ చేసేటప్పుడు మనకి కలిగే ఆనందమే వేరండి. ఇంకా మనం పడ్డ బాధలన్నీ మర్చిపోతాం, శ్రమంతా పోయిద్ది. ఇంకా సాయంత్రం అయిందండి, దీపం పెట్టేసి ఇంకా అమ్మవారికి చక్కగా పూలతో అలంకరణ అయితే చేసేసారు. ఇక్కడ చూసారు కదా, గాజులు, పూలు, అమ్మవారు చక్కగా కలగా ఉన్నారు. ఇలా అంతా సిద్ధం చేసుకున్నాక సాయంత్రం అయిందండి. ఇంకా దీపం వెలిగించేసి చక్కగా ఎర్రని పూలతో పూజ చేసి, అలాగే ఒత్తులు కూడా వెలిగించేటప్పుడు ఎర్రని ఒత్తులతోటి వెలిగించారు. అంటే ఈ రోజు వైభవలక్ష్మికి ఎర్రని పూలతో కానీ ఇలా ఎర్రని ఒత్తులతో కానీ చేసుకుంటే చాలా మంచిది అని చెప్పింది. తర్వాత ఆ, ఇంకా సలిమిడి, వడపప్పు, పానకం ఈ విధంగా ప్రసాదాలన్నీ చేసి అమ్మవారికి సమర్పించారు.
ఇంకా సాయంత్రం ఈ పూజ జరుగుతుండగా మేము లలిత సహస్రనామం, అమ్మవారి ఆ, పాటలు కానివ్వండి, lakshmi అష్టోత్తరం ఇవన్నీ చదువుతా ఉన్నాం చాలాసేపు. ఇంకా అమ్మవారి తన్మయతలో మునిగిపోయాను అనమాట. ఆ విధంగా పూజ చక్కగా జరిగిందండి. ఈ విధంగా కలువ పూలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదంట. చూసారు కదా, కలువ పూలతో చక్కగా అలంకరణ చేసింది. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చింది. నమస్తే సు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే అని చక్కగా అయితే పూజ అయితే బాగా జరిగిందండి. తర్వాత ముత్తైదువులకు ఇవ్వాల్సిన తాంబూలం అంతా ఈ విధంగా రెడీ చేసేసాం మధ్యాహ్నమే. గాజులు, ఆకులు, వక్క, అరటిపళ్ళు, ఆ, బ్లౌజ్ పీస్ కానివ్వండి, ఇంకా మెయిన్గా ఏంటంటే vaibhava lakshmi వ్రత బుక్ కూడా ఇస్తారు. ఈ విధంగా అన్నీ పెట్టేసి ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడానికి అయితే ఈ విధంగా సిద్ధం చేసి ఉంచాము. ఇక్కడ చూడండి, అమ్మవారిని అందరూ వాళ్ళ ఫోన్లలో ఆ అంటే భద్రపరుచుకుంటున్నారనమాట, అమ్మవారిని మళ్ళీ మళ్ళీ చూడడానికి. ఇక్కడైతే ముత్తైదువులందరికీ ఇస్తనమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఈ విధంగా ఈ రోజు vaibhava lakshmi pooja అయితే జరిగిందండి. చాలా బాగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధమైన పూజను చూసిన మీరు కూడా చాలా ధన్యులండి. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ మహి. అంతవరకు బాయ్.